కులమత అతీత నేతవి, కర్నూలు ప్రజలకు బంధువువి.
నా గాడ్ ఫాదరు కాటసాని రాంభూపాల్ రెడ్డి అన్నగారికి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. మన కాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి నవరత్నాలు ఆనిముత్యాలు లాంటివి 9 నవరత్నాలు. అందులో ఒకటి మన రైతు కుటుంబానికి కూడా 12,500 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే పెన్షన్స్ 3,000 చేయడం జరుగుతుంది. ప్రతి కుటుంబానికి కూడా లబ్ధి చెందే విధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలు అందరికీ వర్తిస్తాయి. ఈ సభాముఖంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మేము ఆ రోజు ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు అన్నమ్మడే ఉన్నాను నేను. మీరు మాకు ఓట్లేసి అన్న సహకారంతో మాకు ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీరు ఆ రోజు నన్ను గెలిపించినందుకు మన గ్రామం ఈరోజు దాదాపుగా 5 కోట్ల రూపాయల అభివృద్ధి జరిగింది. గత పాలకులను కూడా చూశారు మీరు. ఇప్పుడు నిన్న వచ్చినప్పుడు 3 కోట్ల వరకు జరిగిందని వాళ్ళే ఒప్పుకున్నారు, అభివృద్ధి జరిగిందని వాళ్ళే ఒప్పుకున్నారు. వాళ్ళే ఒప్పుకుంటూ అభివృద్ధి చేసిన వాళ్ళు తెలుగుదేశం గవర్నమెంట్లో చేసినారు. ఈరోజు వాళ్ళు పార్టీ మారి వైఎస్ఆర్ కాంగ్రెస్ అమ్మటి పోయినారు. మీరు వాళ్ళ మాటలు నమ్మి మీరు ఫ్యాన్ గుర్తుకు ఓటేయద్దు, సైకిల్ గుర్తుకేయండి అని చెప్పినారు వాళ్ళు. కానీ అభివృద్ధి ఎలా జరిగింది? మన గ్రామం ఇంత అభివృద్ధి జరిగింది. తెలుగుదేశం గవర్నమెంట్ అంటే అన్ని గ్రామాల అభివృద్ధి జరగాలి. కానీ చిందుకూరు గ్రామమే మండలంలో ప్రథమ స్థానంలో ఉంది. అలాగే మన జిల్లాలో కూడా తొమ్మిదో స్థానంలో ఉంది. సెంట్రల్ టీంకు పంపించినారు పంచాయతీలు, ఉత్తమ పంచాయతీలని. డివిజన్కు 3 పంచాయతీలు పంపించారు. మన నంద్యాల డివిజన్కు బన్యాన్పల్లె, పాణ్యం, చిందుకూరు గ్రామాన్ని పంపించారు. అంటే 900 పంచాయతీల్లో మనం 9వ జిల్లాలో 9వ వాళ్ళం ఉన్నాం. అందుకు గర్వపడుతున్నాం.
ఈ అభివృద్ధి వల్ల అంతా నా స్వయం కృషితో జరిగింది. నేను పడరాని పాటలు పడినాను. ఎక్కువ శ్రమ చేసి కొంతమంది చెప్పిన నాయకులకు వాళ్ళ ప్రకారం నడుచుకుంటూ కొన్ని విషయాలు చెప్పకూడదు, కానీ మన గ్రామం అభివృద్ధి కావాలని కోరుకుంటూ నేను ఫండ్స్ తెచ్చుకొని నేను అభివృద్ధి చేశాను. తెలుగుదేశం గవర్నమెంట్ అభివృద్ధి చేసింది అని చెప్తున్నారు, కానీ నేను అభివృద్ధి చేశాను, నేను గర్వంగా చెప్పుకుంటున్నాను.
అనవసరమైన కేసులు పెడతానని చెప్పడం జరిగింది. కానీ ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఇంకొకసారి మనకు అవసరం లేదు, ఈ గ్రామమే సాక్ష్యం. ఈ గ్రామంలో భర్త చంపితే ఎవరి మీద కేసు పెట్టాలని పోలీసుల మీద ఫోర్స్ చేసిన నాయకులు ఎవరనేది కూడా వాళ్ళు ఆలోచించాలని కూడా నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. రాంభూపాల్ రెడ్డి వ్యక్తిగతంగా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే ప్రసక్తి లేనే లేదు. నేను ఎప్పుడైతే 2004లో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు నాకు బిజ్జం పార్థసారథి రెడ్డికి మాకెప్పుడు రాజు చేసినారో ఆ రోజు నుంచి ఫ్యాక్షన్ ఆ మెంటాలిటీగా స్వచ్ఛ చెప్పడం జరిగింది. ఏ గ్రామాలలో కూడా నేను ఫ్యాక్షన్ గురించి ఎటువంటి పరిస్థితుల్లో ఎవరిని కూడా మీరు కొట్టాట్లొద్దు, మీరందరూ కలిసి ఉండమని కోరడం జరిగింది. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఈ గ్రామంలో నాకు మామూలుగా అనుకున్నప్పటికీ వీళ్ళిద్దరిని కూడా ఒక్కటి చేసి ఈ గ్రామ అభివృద్ధి కోసం పాటుపడాలనే ఉద్దేశం తప్ప ఇంకొకరిని మాత్రం ఫ్యాక్షన్ ఎంకరేజ్ చేయాల్సిన అవసరం కూడా లేనే లేదు. ఒక విధంగా కృష్ణారెడ్డి గారిని వాళ్ళందరూ కూడా కృష్ణారెడ్డిని కూడా ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది. నా వెంట ఉండి నేను సెంట్రల్ జైల్లోనే వాళ్ళని అందరినీ కూడా పేరోల్ మీద తీసుకురావడానికి మాత్రం ఏ రోజు కూడా ఇది చేయొద్దని చెప్పని వాడు కృష్ణారెడ్డిని మాత్రం నేను ఈ సభాముఖంగా ఖచ్చితంగా కృష్ణారెడ్డిని మాత్రం అభినందిస్తున్నాను. మామూలుగా రాజకీయాలలో మీరెందుకు చేస్తారన్న పాపం ఒక్కరోజు కూడా మీరు ఈ గ్రామానికి బాగుండడానికి మీరు ఏమైనా చేయండి, మీ అంతా నేను ఉంటాను, నాకేం అభ్యంతరం చెప్పలేదు. నేను ఈ గ్రామ ప్రజలందరినీ కూడా కోరేది ఒకటే, ఎటువంటి పరిస్థితుల్లో కక్షలు కానీ ఇంకొకరిని కానీ మాత్రం కక్షలు పెట్టాల్సిన అవసరం లేనే లేదు. ప్రజలకు కష్టపడి పనిచేసే మనస్తత్వం నాది. ఉదయం 8 గంటలు మొదలుకుంటే రాత్రి 10 గంటల వరకు కూడా ప్రజల కోసం కష్టపడాలనుకున్న వాడిని తప్ప మీ మాదిరి ఉదయం తర్వాత ఒకటి, మధ్యాహ్నం తర్వాత ఒకటి, సాయంత్రం తర్వాత ఒక మూడ్లో ఉండే పరిస్థితి నాది కాదని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మాట్లాడితే బాగుంటుందని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. నేను ఇంకా ఈ గ్రామానికి సంబంధించిన రైతులకు అందరికీ కూడా ఒక్కటే విషయం మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మీకు ఈ గ్రామానికి సంబంధించిన వరకు మీ గ్రామమే కాదు, గడివేముల మండల రైతుల యొక్క ఆకాంక్ష మనం వెలగమాన్ డ్యాంను ఖచ్చితంగా 2020లో ఖచ్చితంగా నీళ్లు పారిస్తానని మాత్రం నేను ఈ సభాముఖంగా మీకు అందరు విజ్ఞప్తి చేస్తున్నాను. నేను అంతకుముందు ఎంతవరకు చేసినానో మొత్తం జిందాల్ ఫ్యాక్టరీ వాళ్ళని ఒప్పించి వాళ్ళని భూములు ఇవ్వడానికి కూడా చేయడం జరిగింది. దాంతోపాటు కాంట్రాక్టర్ ముందుకు రాలేకపోవడంతో ఆ పని జరగలేదు. ఆ కాంట్రాక్టర్ రద్దు అయిపోయింది కాబట్టి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి అవుతారు. జగన్మోహన్ రెడ్డి ఆయన మరుక్షణం మీకు 2020లో ఆగస్టు తర్వాత వచ్చే నీళ్లు వెలగమాన్ డ్యామ్ ద్వారానే మీకు నీళ్లు పారిస్తామని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను.